శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు గారు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ముప్పై ఐదు ముప్పై నాలుగు నాలుగు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మంచి హేమాహేమి కాంపిటీషన్ జతలు ఇంకా తొమ్మిదో జత వరకు కూడా. తదుపరి ఆరో జతగా బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా జత బయలుదేరి రావాలండి. ఆహా ఆహా శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! చప్పట్లతో ఓట్లతో
అరే ఇటు వచ్చినా మళ్ళా రాదురా.
ఎస్ఆర్కే బుల్స్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుందండి. దూర ప్రాంతాల్లో రైతు సోదరులందరూ కూడా తిలకించే విధంగా నిర్వాహకులు కమిటీ వారు లైవ్ ఏర్పాటు చేశారు. ఎస్ఆర్కే బుల్స్ అని మీ మొబైల్లో ఓపెన్ చేసి యూట్యూబ్ లోకి వెళ్ళి ఎస్ఆర్కే బుల్స్ అని టైప్ చేస్తే కార్యక్రమం తిలకించవచ్చు, ఎప్పుడైనా ఎక్కడున్నా సరే. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా. ఆహా, హై టెన్షన్. నువ్వా నేనా, నువ్వా నేనా? ఆహా, ఎంకరేజ్ ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో ఏళ్ళతో. కొమరం భీం కాలభైరవ. ఆహా, కొమరం భీం కాలభైరవ. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత పదహారు పంటలు పూర్తి చేసుకొని తిరిగి ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఆ జత. ఆహా, ఏక అంగరేచాలే చప్పట్లతో ఊర్లతో అటు ఇటు తిరగద్దండి, కన్నాకుల కొసలు కళ్ళకు తగులుతాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం కాలభైరవ. ఆహా, ఏకాంతరేశాలు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. కడప దగ్గర జత రెడీగా ఉండాలి వెంటనే. అంజీ సాంబా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! కేక ఎంకరేజ్ చప్పట్లతో వేయమ్మా. ప్రతి జతలో ప్రతి రైతు సోదరుడు కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా! మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట. ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదండి, ఆరు కట్టలు. ఆహా! బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కోత్పూర్ వారి రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే దేవభక్తుల శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, భార్గవిరెడ్డి గారు భద్రరాజుపాలెం ఈ జతకు రెడీగా ఉండాలి. మొత్తం తొమ్మిది జతలు ఐదో జత పోటీలో ఉన్నాయి. ఆరో జత రావాలి బయలుదేరి. ఆహా! ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ పుచ్చకాయల శోభావతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. హోమాహోమి కాంపిటీషన్ జతలు తొమ్మిదో జత వరకు కూడా. ఆహా! ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఓర్లతో ఒక్కసారి జోరు కనపడండి. రావాలి జనాలు, సందడి రావాలి. చెప్పబడ్డారు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ.
చప్పట్లతో ఓలతో అంటే చివరి రౌండ్ మారిపోతావు. ఆహా, తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? ఒక్క నిమిషం ముందంజలో ఉన్నారు. ఆహా, ఏమో ఏమి కాంపిటీషన్ జతలన్నీ. ఆహా, పెద్ద శివకాంత్ రెడ్డి గారు. ఆహా, ఏమన్నా పది నిమిషములు. ఆహా, కాకా కాకా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. ఆహా, కేక అంకరేచాలు చప్పట్లతో రావద్దు. నువ్వా నేనా, నువ్వా నేనా? ఆహా, ఆరు కట్టలు ఆరు కట్టలు అవకాశం ఉంది, పోరాడాలా? ఆహా, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు ఆసుపత్రి వారి జత బయలుదేరి రావాలండి. సహకరించాలి, వెంట వెంటనే బయలుదేరాలి ప్రతి జత వారు కూడా. ఆహా,
పది నిమిషాలు.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. కేక అంకరేచాలు చప్పట్లతో ఓర్లతో. ఆహా, జతకో జతకో కాంపిటీషన్, నువ్వా నేనా? ఆహా.
రావాలి జనాల సందడి రావాలి. సంక్రాంతి సంబరాలు సందడి సందడి. పన్నెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాల భైరవ. ఆహా! కావాలి జనాల్లో సందడి రావాలి. చప్పట్లు. ఆహా! బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కోటూరు వారి బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయొద్దు, సహకరించాలి. ఇంకా రసవత్తమైన కాంపిటీషన్ జతలున్నాయి. పదమూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! కేక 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 రావాలి, జనాల్లో సందడి రావాలి. ఆహా! అబ్బో, మీకు సమయము ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. ఎల్లుండికి పాలపల్ల గిత్తలు కూడా వచ్చాయండి అనంతపురం జిల్లా నుంచి. ఎల్లుండికి అనంతపురం జిల్లా కడప దగ్గర నుంచి పాలపల్ల గిత్తలు కూడా వచ్చాయండి. ఆహా! పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకునే నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం.
ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. కొమరం భీం కాలభైరవ. ఆహా! శ్రీ పుచ్చకాయల శివపార్వతి నర్సూర కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. మీకు సమయము నాలుగు నిమిషములున్నది. నాలుగు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బీరం బుల్స్ వారి చేత రావాలండి. బీరం బుల్స్ ఎస్కొత్తూరు నంద్యాల జిల్లా. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. తొమ్మిదో జత వరకు హేమాహేమీ జతలు పదిహేడో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! ఆరు జనాల్లో సన్నగా రావాలి, చప్పట్లతో వాళ్ళతో. మీకు సమయము మూడు నిమిషములున్నది. మూడు నిమిషములున్నది. ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై ఒకటి అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ పదహారో రౌండ్. ఆహా! కొమరం భీం కాల భైరవ. కేక కేక. పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో ఇరవై ఒకటి అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. ఆహా! ఈ రౌండ్లో ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! అబ్బో! ఆహా! కేక కేక. వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్. సార్ ఉన్నారు. సార్ కోటకొచ్చారు సార్.
ఆహా! బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు లస్కోత్తరు వారి చేత రావాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర అగరజాల చప్పట్లతో. పదిహేడో రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదో రౌండ్. ఆహా, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. టేపు ట్రాక్టర్ ఏమైనా బండి బండిలో పెట్టాలి, జత వస్తున్నాయి. ఆ జత వచ్చింది రోడ్డు మీద రెడీగా.
ఎవరురా నాయన నువ్వు వస్తాను కానీ కానీ రా వస్తాను చెప్పు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు బద్దలు పూర్తి చేసుకొని తిరిగి నూట అరవై నాలుగు అడుగుల రెండు అంగనములు, ఐదు వేల రెండు వందల అరవై నాలుగు అడుగుల రెండు అంగనములు, ఐదు వేల రెండు వందల అరవై నాలుగు అడుగుల రెండు అంగనం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.